మేము మాకు వచ్చిన సమాచారం ప్రకారం మేము ఈ రోడ్లోకి రాగానే ఒక కంటైనర్లో ఒక అరవై ఆవుల్ని తీసుకెళ్తున్నారని చెప్పి మాకు సమాచారం అందింది మేము ఆ సమాచారం ప్రకారం లారీని ఆపడం జరిగింది లారీలో చూస్తే ఆవులు చాలా ఉన్నాయి కుక్కేసుకుంటారు అటు మాటికి గాలి తగుతున్నాం లేదో ఒకటి మేము ఆపితే డ్రైవరు రకరకాల సమాధానాలు చెప్తున్నాడు ఎక్కడో జగ్గంపేట నుంచి వస్తున్నాం జంక్షన్లో ఎవరికో దింపుతున్నాం సంతకే పంపుతున్నాం అని తను సమాధానం వేస్తున్నాడు ఇది ప్రెస్ కీను పోలీసులు వాళ్ళకి సమాచారం అందిస్తుంది జరుగుతుంది వాళ్ళు ఖచ్చితంగా ఈ ఏదైతే గో అక్రమ రవాణా జరుగుతుందో ఖండంగా శిక్షించి రేపు ఇటువంటి అక్రమ రవాణా జరగకూడదని కోరుకుంటున్నాం మేము లోపల ఉన్న ఎద్దులు అంటున్నారు కదండి ఎద్దులైతే అది పోలీస్ స్టేషన్ లో తేలుతండి ఎద్దులైనా ట్రాన్స్పోర్టేషన్ వితౌట్ మన పత్రాలు లేకుండా ఈ ట్రాన్స్పోర్ట్ చేయడం తప్పు కదా పత్రాలు ఉంటే చూపించమంటున్నాం మేము ఓకే వాళ్ళు ఎంత ఎందుకు కొడతాం లోపల ఆవులు కూడా చచ్చిపోయినాయి అని చెప్తున్నారు అది ఏదో పోలీస్ స్టేషన్ దగ్గర మేము డోర్ ఓపెన్ చేయించి చూసి అది నిజంగా ఎద్దులు అయితే తన కాగితాలు సరిగ్గా ఉన్నాయి లేవో చూసి మేము అందేస్తాం ఇచ్చారండి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అందుకే పోలీసులు కూడా వచ్చారు మేము కూడా పోలీస్ స్టేషన్ కూడా వెళ్తున్నాము ఎస్ఐ గారికి డిఎస్పీ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది మేము అక్కడికి వెళ్ళి డోర్ ఓపెన్ చేశారు లోపల ఎత్తులు ఉన్నాయా ఆవులు ఉన్నాయా అన్ని బతికే ఉన్నాయా లేకపోతే ఏంటనే పరిస్థితి బట్టి చూసి అది సరైన గోసాలకు అప్పచెప్పే మార్గం చూసి మేము ఒక దాని ప్రకారం కార్యక్రమం తీసుకున్నాం అందరికీ నమస్కారం నా పేరు గుమ్మటి చైతన్య నేను బీజేపీ దెంగళూరు ఎసం ఇన్ఛార్జిని ఈరోజు మనం అందరం దేవతగా కొలుచుకునే గోవుల్ని అక్రమ అక్రమ రవాణా చేస్తున్నారు గోవులన్నిటిలోనూ గోవిందుడు ఉంటాడు అని చెప్పి మనం కొలుచుకుంటూ ఉంటాం హిందువులందరం అలాంటి గోవుల్ని ఈరోజు ఎక్కడి నుంచో జగ్గైపేట నుంచి అక్రమంగా రవాణా చేసి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై గోవులను ఒకే కంటైనర్లో కుక్కి అట్ల అన్నిటికీ ఆక్సిజన్ తగలకుండా చాలా ఇబ్బంది పెడతా ఇక్కడ జంక్షన్ కి అక్రమ రవాణా చేస్తున్నారు ఎవరు ఏంటంటే డ్రైవర్ సరైన సమాధానం చెప్పట్లేదు ఎక్కడి నుంచి వచ్చాడు ఇట వెళ్తున్నాయి అనేది ఇవాళ పోలీసులు అందరూ ఖచ్చితంగా గోల్ని గో గోశాల అప్పచెప్పి గోల్ని అన్ని రక్షించి సరైన కేసు పెట్టి ఎవరైతే ఈ మన ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ట్రాన్స్పోర్టర్లని అలాగే గూమాఫియా చేస్తున్న వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము దీన్ని ఎలాంటి ఎలాంటి గో ట్రాన్స్పోర్ట్లు ఏదైతే ఆవులను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో రేపు దెందులూరు అసెంబ్లీలో కానీ మన ఏలూరు హైవేల మీద కానీ చాలా బళ్ళు తిరుగుతున్నాయని మాకు రకరకాల ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి వీటిని అన్నింటినీ మేము తప్పకుండా అడ్డుకుంటాము బీజేపీ జనసేన నాయకులు మేము అందరం కలిసే వాళ్ళు ఈ లారీని అడ్డుకోవడం జరిగింది తప్పకుండా ఈ అక్రమదారులను శిక్షించాలని కోరుకుంటున్నాం జై గో జై అందరికీ నమస్తే అండి ఈరోజు నెందులూరు కూడా వెళ్ళే రూట్ లో ఈ కంటైనర్ లో తలస్తున్న అక్రమంగా తరలిస్తున్నటువంటి ఆవుల్ని ఆపడం జరిగింది గతంలో కూడా ఇలా రెండు మూడు వాహనాలు ఆపడం జరిగింది మనం దాన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం మళ్ళీ వాటిని పలానా జంక్షన్ దగ్గరలో ఉన్న ఒక గోశాల తరలించడం అక్కడికి వెళ్ళి మేము చెక్ చేస్తే మళ్ళీ అక్కడ ఆవులు లేవు ఇలాగ మొత్తం దీనికి మూల కేంద్రమైన వ్యక్తుల్ని మనం కంపల్సరీ ఛేదించాలి ఎవరైతే అధికారులు ఉన్నారో వీరందరూ కూడా ఈ మూలాలను తో ఎక్కడైతే ఉన్నాయో వాటిని పట్టుకోవాలని మీ మీడియా పూర్వకం అందరినీ కోరడం జరిగింది కేంద్రంలో గో ఆధారిత వ్యవసాయం చేయాలని సేంద్రియ వ్యవసాయం చేయాలని పైనుంచి మనకి మంచి మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి కానీ కింద స్థాయిలోకి వచ్చేటప్పటికి వదలు ఎక్కువ జరుగుతున్నాయి అక్రమ రవాణాలు జరుగుతున్నాయి వీటిని అన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ అడ్డుకోవాలి వీటి మీద కఠినమైన చర్యలు ప్రభుత్వాల నుంచి కానీ అధికారుల నుంచి తీసుకోవాలని కోరుతూ ఇది ఈ వాహనాన్ని దెందులూరు యొక్క పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది అధికారులు దీనిపైన వెంటనే చర్యలు తీసుకుని దీని యొక్క మూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు లాగాలని కోరుకుంట్లు ఎడ్లు చెగ్గంపేట నుంచి జంక్షన్ బాగుడు సంతకెండి ఏ మాకు వాళ్ళు ఎలాగ డ్యూటీ ఎక్కమంటే ఎక్కమంటే మాకు తెలియదు ఇలాగ డబ్బులు ఇస్తామంటే ఎక్కువ చెప్పింది ఎవరు ఎవరు చెప్పారు మాకు బాబుగారు వాళ్ళు చెప్పారండి బాబుగారు వాళ్ళు ఇలాగ సంతకం ఇలా డ్యూటీలు ఉన్నాయంటే వేరే డ్రైవర్ చెప్తే ఎక్కాను రాత్రి ఎక్కాను ఎక్కడ నేను జగ్గన్పేటలో ఎక్కాను జగన్పేటలో ఎక్కా జరిగిందా రీ సుమారు ఇంట్లో ఇంట్లో తెలియదు నేను రోడ్డు మీద ఎక్కాను డ్యూటీ రోడ్డు మీద ఎక్కా నేను ఆ డ్రైవర్ వచ్చి ఇలాగా

ఆప్ను చూస్కో ఆ ఆటిలు చూసుకుంటే ఆప్ అన్న ఆటిలు చూసుకోవడానికి నీలయ్య పెట్టి ఆ నేను ట్రై చేస్తాను ఎవరు మిది ఆతునన్న కొనే లోడింగ్ ఎక్కడ ఉంది లోడింగ్ ఎక్కడ ఉంది చెయ్యే జగంపేట లోడింగ్ అవుနေనరా నేను ఎక్కమంటే ఇక్కడ ఇంద్రకం దేకి నిన్న ఎక్కడికి వను జనసలకే జనసలకే ఆనరా జనసనకంటే దిపే చేత కదా నేను ఎక్కు అంటే खाली ఉన్నం కదా అన్న ఏవనే లోపల సరే లోపల ఏవనే